ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు మరి హెబ్రోన్ క్యాలెండర్లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము రెండో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. ప్రియులారా, ఈ ముప్పై నాలుగవ కీర్తన దావీదు రచించినటువంటి కీర్తన. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పది నుండి పదిహేను వచనాలలో మరి దావీదు సౌలు దగ్గర నుంచి పారిపోయి అబీమెలెకు దగ్గరకు వస్తాడు, ఫిలిస్తీయా దేశానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళినప్పుడు ప్రియులారా, మరి దావీదును గుర్తుపట్టి, ఈ దావీదు గొల్యాతును చంపినటువంటి దావీదు కదా అని గుర్తుపట్టి వాళ్ళు సర్దారులు మాట్లాడుతూ వచ్చినప్పుడు దావీదుకు భయం కలుగుతుంది. ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడంటే మరి పెనం మీద నుండి పొయ్యిలో పడ్డట్లుగా తన పని అయింది. కాబట్టి ఇప్పుడు ప్రాణభయముతో దావీదు ఎంతో భయముతో ఆ పరిస్థితిలో నుంచి తప్పించబడటానికి మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. అయ్యా, నన్ను తప్పించు, నన్ను కాపాడు. ఒకవేళ మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయవచ్చు, చేయలేకపోవచ్చు, కానీ ప్రియులారా, తన హృదయంలో తన అంతరంగంలో ప్రభువును వేడుకుంటూ వచ్చాడు. అయితే అద్భుతమైన రీతిలో దేవుడు తనను కాపాడుతూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఆ సందర్భాన్ని ఆధారము చేసుకొని ఈ ముప్పై నాలుగవ కీర్తన రాస్తూ వచ్చినాడు. పూర్తిగా ఆ సందర్భమే కాకపోవచ్చు, కానీ ఇంకా కొన్ని విషయాలు ఇక్కడ రాయబడుతూ వచ్చినాయి. సరే, ఏదైనప్పటికీ ప్రియులారా, దావీదు ఏం చెప్తూ ఉన్నాడంటే, నేను యెహోవాను బట్టి అతిశయిస్తున్నాను. అంటే నా అతిశయానికి కారణం ఏమిటంటే దేవుడే. నా అతిశయానికి కారణం ఏంటంటే యెహోవా దేవుడే అని చెప్తా ఉన్నాడు. ప్రియులారా, చూసారా, మరి దేవుని బట్టి దావీదు అతిశయిస్తూ ఉన్నాడు, లేకపోతే గర్విస్తున్నాడు, లేకపోతే గొప్పగా చెప్పుకుంటున్నాడు.
ఈ విధంగా ఎన్నో పదాలు మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రియులారా, తను అంతగా దేవునిని బట్టి అతిశయించటానికి మరి ఇక్కడ కొన్ని కారణాలు కూడా ఈ కీర్తనలో రాస్తూ వచ్చాడు. అయితే ప్రియులారా, అనేక మంది కొంతమంది బైబిల్లో రాసినట్లుగా ఇరవయో కీర్తనలో కొందరు గుర్రాలను బట్టి అతిశయిస్తారంట, కొందరు రథములను బట్టి అతిశయిస్తారంట. చూసారా ప్రియులారా, అంటే వారికి ఉన్నటువంటి బలాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి ధనాన్ని బట్టి వారు అతిశయిస్తారు. మనం ఈనాడు లోకంలో మనం చూసినట్లయితే కొంతమంది చదువును బట్టి అతిశయిస్తారు, కొంతమంది వారికి ఉన్నటువంటి మంచి మంచి ఉద్యోగాన్ని బట్టి అతిశయిస్తారు, మరి కొంతమంది ఏమో ధనాన్ని బట్టి, ఆస్తి ఐశ్వర్యాన్ని బట్టి, కొంతమంది కులాన్ని బట్టి, మతమును బట్టి కొంతమంది అతిశయిస్తూ ఉంటారు. అంతేకాదు ప్రియులారా, మరి కొంతమంది అయితే వారికి ఉన్నటువంటి అందాన్ని బట్టి అతిశయిస్తారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మానవుడు అతిశయించటానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ఇంకొంతమంది ఏం చేస్తారో తెలుసా? తమకున్నటువంటి కుటుంబాన్ని బట్టి, వారి పిల్లలు మంచిగా స్థిరపడిన దానిని బట్టి అతిశయిస్తూ ఉంటారు. ఈ విధంగా ఎన్నో కారణాలు ఉన్నాయి లోకంలో మనుషులు అతిశయించటానికి. అయితే దావీదు భౌతిక సంబంధమైనటువంటి దానిని బట్టి, తనకు కలిగి ఉన్నటువంటి దానిని బట్టి ఆయన అతిశయించట్లేదు. కానీ తన దేవుడైనటువంటి యెహోవాను బట్టి దావీదు అతిశయిస్తున్నాడు. సరే, దావీదు అతిశయించటానికి కొన్ని కారణాలు ఇక్కడ ఉన్నాయి ప్రియులారా. నాలుగో వచనంలో, నేను యెహోవాను యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ప్రియులారా, మరి దావీదులో ఎన్నో రకాలైనటువంటి భయాలు తను కలిగి ఉన్నాడు. అవును, వాస్తవమే. మరి అబీమెలెకు రాజు దగ్గర ఉన్నప్పుడు ప్రియులారా, ఇక తను ఇంకా ఈ రాజు నన్ను చంపేస్తాడు, ఇక నా ప్రాణం పోయింది అని తను ఎంతో భయపడిపోయాడు, ఎంతో భయపడిపోయాడు. అయితే దేవునికి స్తోత్రము, దేవుడు దావీదును కాపాడు విభిన్నమైనటువంటి విధానములో తను అక్కడి నుంచి బయటపడుతూ వచ్చాడు. చూశారా ప్రియులారా, ఈనాడు లోకంలో మనము కూడా విశ్వాసులమైనటువంటి మనము ఏదో ఒక దానిని బట్టి మనం భయపడుతూ ఉన్నాం. అది మనిషిని బట్టి కావచ్చు, అనారోగ్యమైనటువంటి పరిస్థితిని బట్టి కావచ్చు, లేకపోతే మనకున్నటువంటి అప్పులను బట్టి కావచ్చు, లేకపోతే మన పిల్లల యొక్క భవిష్యత్తును గురించి కావచ్చు. ప్రియులారా, మరి మన కుటుంబంలో ఉన్నటువంటిది ఏదో ఒక పరిస్థితిని బట్టి మనము భయపడేవారముగా ఉంటూ ఉన్నాం. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, భయపడుట వలన మనిషికి ఉరి వస్తుందంట. చూసారా? కాబట్టి ప్రియులారా, మనము భయపడకూడదు. ఈ లోకంలో నీవు నేను ప్రభువుని ఎరిగి ఉన్నాం. ఆయన సార్వభౌమ అధికారం కలిగిన దేవుడు. ఆయన సమస్తాన్ని తన అధీనంలో ఉంచుకొని ఆయన జరిగించే దేవుడు. కాబట్టి ప్రియులారా, ఆయన ఏదైనా మన గురించి మన పక్షంగా ఆయన చేయగలుగుతాడు. దానిని బట్టి, దేవునిని బట్టి మనం ధైర్యం కలిగి ఉండాలి, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలని మరి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ దావీదు తనకు కలిగినటువంటి అనేకమైనటువంటి భయాల నుండి దేవుడు తనను కాపాడి భద్రపరుస్తూ వచ్చాడు. రెండో విషయం ఏమిటంటే ప్రియులారా, మరి ఆరవ వచనము, ఏడవ వచనము, పదిహేడవ వచనము, పంతొమ్మిదవ వచనములో ఈ విధంగా మనము చూసినట్లయితే దావీదు యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తూ వచ్చాడు. చూసారా? ఆయన ఏ శ్రమలో అయితే ఉండి ప్రార్థన చేస్తూ వచ్చాడో, ఏ కష్టంలో ఉండి తను ప్రార్థన చేస్తూ వచ్చాడో, దేవుడు ఆ ప్రార్థన ఆలకించి ఆయన యొక్క కష్టాన్ని, ఆయన యొక్క శ్రమను తను తీరుస్తూ వచ్చాడు. శ్రమలో తనకు దేవుడు తోడుగా ఉండి ఆ శ్రమ నుండి తనను విడిపిస్తూ వచ్చాడు, విడుదల చేస్తూ వచ్చాడు. ప్రియులారా, చూశారా? కాబట్టి మన దేవుడు ఎవరు అంటే ప్రార్థన ఆలకించువాడు. మన ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. ప్రియుడా, అనేక సార్లు నువ్వు మరి ప్రార్థన చేస్తూ ఉన్నావు. ప్రియమైన సహోదరుడి, సహోదరి, సహోదరుడా, ప్రార్థన చేస్తూ ఉన్నావు, కానీ నా దేవుడు ఎందుకనో నా ప్రార్థనకు జవాబు రావట్లేదు. దేవుడు ఒకవేళ నన్ను మరిచిపోయాడేమో, నా ప్రార్థన ఆలకించట్లేదు, నన్ను విడిచిపెట్టాడేమో అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని సన్నిధిలో మనము తగ్గించుకొని ఆయన సన్నిధిలో మనం సరిచేసుకుని దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు తప్పకుండా దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఆయన పేరే ప్రార్థన ఆలకించువాడు. చూసారా? కాబట్టి దావీదు తనకు కలిగినటువంటి ప్రతి శ్రమలో, ప్రతి కష్టములో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం ద్వారా ఆ ప్రార్థన ఆలకించి ఆ ప్రార్థనకు దేవుడు జవాబులు ఇస్తూ వచ్చాడు. దానిని బట్టి దేవుడిని అతిశయిస్తూ ఉన్నాడు. అవును, నా దేవుడు ప్రార్థన ఆలకించువాడు. నేను ఎలాంటి శ్రమలో ఉన్నా కానీ నేను భయపడను, నేను భయపడవలసిన అవసరం లేదు. నా దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేస్తే నా దేవుడు ఆ సమస్య నుంచి నన్ను విడిపిస్తాడు, ఆ శ్రమ నుండి నన్ను విడిపిస్తాడు అనేటువంటి ధైర్యము తను కలిగి ఉన్నాడు. అందుకని దేవునిని బట్టి ఆయన అతిశయించేవాడుగా ఉంటున్నాడు. ప్రియులారా, మూడవదిగా దావీదు యొక్క అతిశయానికి కారణం ఏమిటంటే దేవుని యొక్క కాపుదల. ఏడవ వచనంలో యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. దేవుని యొక్క కాపుదల ఎలాంటి మరి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ దేవుడు మరి తన దూతను పంపించి కాపాడేవాడుగా ఉంటున్నాడు. చూసారా ప్రియులారా, మరి షద్రకు మేషాకు అబేద్నెగోలు వారు అగ్నిగుండంలో పడవేయబడినప్పుడు దేవుడు తన దూతను పంపించి ఆయన వారిని కాపాడుతూ వచ్చాడు. అంతేకాదు, మరి దానియేలు సింహముల బోన్లో వేయబడుతూ వచ్చినప్పుడు దేవుడు తన దూతను పంపించి దానియేలును కాపాడుతూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఇలాంటి శ్రమలలో నుండి దేవుడు నిన్ను నన్ను కాపాడగల దేవుడు. కాబట్టి దావీదును కూడా ఆ విధముగా మరి శత్రు యొక్క బారి నుండి తనను కాపాడి భద్రపరుస్తూ వచ్చాడు. కాబట్టి దేవునిని బట్టి ఆయన అతిశయిస్తున్నాడు. తర్వాత నాలుగవదిగా ఐదో వచనం చూడండి ప్రియులారా, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూను లజ్జింపకపోవును. ప్రియులారా, ఇక్కడ దావీదు అంటున్నాడు, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. ఈ లోకంలో మనం ఎవరి తట్టు చూసినా కానీ మనకు చీకటే. బంధువుల వైపు చూసినా, స్నేహితుల వైపు చూసినా, తల్లిదండ్రుల వైపు చూసినా, రాజుల వైపు చూసినా, లేకపోతే ఇంకా ఎవరి వైపు చూసినా కానీ మనము చీకటే, చీకటిలోనే మనం ఉంటాం. అయితే ప్రియులారా, మనకు వచ్చినటువంటి పరిస్థితులు ఏదైనప్పటికీ దేవుని వైపు చూస్తే ఏం జరుగుతుందో తెలుసా? మన చీకటి వెలుగుగా మార్చబడుతుంది. ఆయన చీకటిని వెలుగుగా చేసే దేవుడు. అందుకని దావీదు తను దేవుని వైపు చూస్తూ వచ్చినప్పుడు తన చీకటి పరిస్థితులన్నీ కూడా వెలుగుమయమవుతూ వచ్చినాయి. అందుకని దేవుడు మరి దేవునిని బట్టి దావీదు అతిశయిస్తూ ఉన్నాడు. చివరుగా మరి ప్రియులారా, పదో వచనము ఇక్కడ రాయబడుతూ వచ్చింది చూడండి. పదో వచనము పదో వచనము సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ప్రియులారా, ఐదవది దావీదు అతిశయించటానికి కారణం ఏమిటంటే దేవుని యొక్క మంచి పోషణ. దేవుడు పోషించే దేవుడు, దేవుడు పోషించే దేవుడు. ప్రియమైన సోదరుడా సోదరి, మరి దేనిని బట్టి నువ్వు దుఃఖపడుతున్నావు? నీకున్నటువంటి అప్పులను బట్టి, సరిగా పని లేదని, నాకు పని దొరకట్లేదు, మరి చేస్తున్నటువంటి పనిలో ఏమాత్రం అభివృద్ధి లేదు, చాలినంత మరి డబ్బులు నాకు రావడం లేదు, ఇప్పుడు నేను నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలా, నా పిల్లల్ని ఎలా పోషించుకోవాలా అని బాధపడుతున్నావా, భయపడుతూ ఉన్నావా? ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని వాక్యము చెప్తుంది, సింహపు పిల్లలు ఆకలిగొని లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. ఈ మాట మీద నువ్వు విశ్వాసం ఉంచుతావా?
ఈ వాక్యం మీద నువ్వు విశ్వాసం ఉంచుతావా? నేను దేవునిని ఆశ్రయిస్తే నాకు ఏ మేలు కూడా కొదువై ఉండదు, నాకు ఏది కూడా కొదువు ఉండదు అని నువ్వు నమ్ముతున్నావా? ప్రియులారా, దావీదు ఆ విధముగా నమ్మాడు. ఆ విధంగా నమ్ముట ద్వారా తన అక్కరలన్నీ తీర్చబడుతూ వచ్చినాయి. అరణ్యములో, అడవి ప్రాంతములో చూసారా, ఎడారి ప్రాంతంలో తన అక్కర్లు తీర్చబడుతూ వచ్చినాయి, తన అవసరతలు తీర్చబడుతూ వచ్చినాయి. ఎలా తీర్చబడుతూ వచ్చినాయి? దేవుడే తనను కాపాడుతూ వచ్చాడు, దేవుడే తనను పోషిస్తూ వచ్చాడు, పోషిస్తూ వచ్చాడు. ప్రియులారా, దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడని ఆయన వాక్యం సెలవిస్తుంది కదా. ఆనాడున్న దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు కదా. ఆనాడు దావీదును పోషించిన దేవుడు, తనతో పాటు ఉన్నటువంటి ప్రజలను పోషించిన దేవుడు నిన్ను నన్ను పోషించడా? తప్పకుండా దేవుడు మనలను పోషిస్తాడు. కాబట్టి ఆ విధంగా దేవుని యందు నమ్మకం ఉంచినట్లయితే ఆయన పోషణను బట్టి మనం కూడా అతిశయించగలుగుతాం. కాబట్టి దావీదు ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయి, కానీ ఐదంతల పరిస్థితులను బట్టి దావీదు దేవునిని బట్టి అతిశయిస్తూ వచ్చాడు. నీవు నేను కూడా ఇలాంటి అనుభవంలో కూడా వెళుతూ వచ్చినప్పుడు మనం కూడా ప్రభువుని బట్టి అతిశయించగలం, మనం కూడా ప్రభువుని బట్టి మరి ప్రభువును స్తుతించగలం, ఆరాధించగలుగుతాం. ఆ విధంగా దేవుడు మనలను సిద్ధపరిచి నడిపించను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా దేవా, ఈ విషయాల్లో నాయన దావీదు మిమ్మల్ని బట్టి అతిశయిస్తూ వచ్చాడు. దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ప్రభువా, మా జీవితాలలో నాయన మేము కూడా మిమ్మల్ని బట్టి అతిశయించినట్లుగా అనేక పరిస్థితుల్లో మమ్మల్ని కాపాడి భద్రపరుస్తున్నాం. మాకున్న భయాలన్నిటిని బట్టి ప్రభువా భయాలన్నిటిలో నుంచి విడిపిస్తూ వచ్చారు. దేవా మీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. దేవా, ఇంకా ఎవరు ఇలాంటి భయాల్లో కూడా వెళుతున్నారు వారిని కూడా ధైర్యపరచండి ప్రభువా, సహాయం చేయండి. మీరు పోషించే దేవుడు నాయన, ఆ విధంగా నాయన నన్ను మమ్మలను మీ బిడలను పోషించండి ప్రభువా, సహాయం చేయండి, అక్కర తీర్చండి, అవసరతలు తీర్చండి ప్రభువా, సహాయం చేయండి నాయన. మీ కొందనములు స్తోత్రాలు. మీ వైపు చూస్తూ మీ సన్నిధిలో చేసే ప్రార్థనలన్నిటినీ మీరు ఆలకించి ప్రార్థనలకు జవాబు దయచేయండి. మాకున్నటువంటి చీకటిని వెలుగుగా చేయండి ప్రభువా. ఆ విధంగా చేస్తారని నమ్ముతున్నాం ప్రభువా, సహాయం చేయండి నాయన. మరి ప్రార్థనాంశాలు ఉన్నాయి ఇక్కడ అయ్యా. ప్రార్థనాంశాలు ఎవరెవరైతే ప్రార్థనాంశాలు కోరుతూ వచ్చారు వాళ్ళందరినీ ప్రభువా పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకోండి.
అయ్యా, వారి అక్కర తీర్చండి, వారి అవసరతలు తీర్చండి. ఏ అక్కర కొలదైతే వారు ప్రార్థన అంశాన్ని రాస్తూ వచ్చారో ఆ అక్కర తీర్చండి ప్రభువా. దేవా, సహాయం చేయండి నాయనా. మీకే వందనములు, స్తోత్రాలు. ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యములు చేసే దేవుడు నీ ప్రజల పక్షముగా కూడా ఆ విధంగా కార్యం చేయమని నాయనా మీ సన్నిధిలో బ్రతిమలాడుతూ ఉన్నా. కనికరించి దయ చూపించండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి దేవా. నాయన, మా పనిపాటల్లో తోడుగా ఉండండి, రాకపోకల్లో ప్రయాణాలలో తోడుగా ఉండండి, ఉద్యోగాలలో చేతి పనుల్లో మీరు తోడుగా ఉండండి. ఎండవేడిమి నుండి మీరు తప్పించండి, కాపాడండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట, ఘనమైన పరిశుద్ధమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.